నెల్లూరు నగరం రూరల్ నియోజకవర్గాల పరిధిలో శుక్రవారం సాయంత్రం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఇద్దరూ కలిసి నగరంలో ర్యాలీ, రోడ్ షో నిర్వహించనున్నారు. ఇద్దరు నేతలు కలిసి నిర్వహించే ఈ రోడ్ షోకు విరివిగా ప్రజలు, అభిమానులు హాజరవుతారని భావించి పార్టీ వర్గాలు పటిష్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు. శుక్రవారం సాయంత్రం 5:30 గంటలకు మాగుంట సుబ్బరామిరెడ్డి విగ్రహం, కేవీఆర్ పెట్రోల్ బంక్ నుంచి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ రోడ్ షో మొదలవుతుంది. ఈ రోడ్ షో విఆర్ కాలేజీ, గాంధీబొమ్మ, ట్రంక్ రోడ్డు మీదుగా నర్తకి సెంటర్ వరకు చేరుకొని అక్కడ బహిరంగ సభతో ముగుస్తుంది. బహిరంగ సభను ఉద్దేశించి ఇరువురు నాయకులు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ప్రసంగించనున్నారు.
రాష్ట్రంలో మనిషికో కర్ర తీసుకుని రోడ్డు మీదకి వస్తే తప్ప ఏమమ్మా మీరు అని అడుగుతున్నా, ఏం తమ్ముళ్ళు మీరైనా ఒక్కరైనా ఆనందంగా ఉన్నారా తమ్ముళ్ళు? ఏమమ్మా ఆడబిడ్డలు మీరైనా ఆనందంగా ఉన్నారా? ఆయన ఒక ఆయన సైకో జగన్, 3 పెద్దిరెడ్డి, 4 విజయ్. ఏంటి ఈ రెండే కంపేర్ చేయండి. సిపిఎస్ ఇస్తానని, రద్దు చేస్తానని, ఇలాంటి ఒకటి రెండు కాదు, అన్ని కూడా మీరు దెబ్బతిన్నారు. నేను అడుగుతున్నా, లేదంటే ఆయన చూసి మీరందరూ నవ్వాలి. బాధుడు లేని రాష్ట్రం కావాలంటే 10 రూపాయలు ఇచ్చి జలగమారిగా 100 రూపాయలు లాగేస్తున్నాడు, చేసుకుంటున్నాడు. నేను ఇచ్చేది 20 రూపాయలు ఇచ్చి సంపద సృష్టించి ఆదాయాన్ని పెంచిస్తా. 20 చూస్తే భయపడిపోయి బెంగళూరు పంపించారు. నీ తల్లికి అన్నం పెట్టిన వాడు నీకు నాకు ఏమైనా చేస్తారా తల్లి? కాంట్రాక్టులు, ఇసుక దందా, ఎర్రచందనం స్మగ్లింగ్, అవునా కాదా? పెన్నా నదిని దోహేశారు. అందరికీ నమస్కారాలు. జై హింద్.